రాకపోయేసరికి నాకే కంగారని పిచ్చి రమ్మన్నాన ఎందుకు రైదంతా వాళ్ళు మన పిల్లల్ని చంపారని నువ్వు వాళ్ళని చంపి ఇంకో నేరం లేదు న్యాయం ఈ గొడవలు చేసి మనం ఏం సాధిస్తాం బాబా నా మాట విని మన ఊరు వెళ్ళిపోదారా ఇప్పుడు ఏం చేసినా పోయిన పిల్ల తిరిగి వస్తుందా ఒకసారి ఆలోచించరా వాళ్ళు చేసిన తప్పే మనకు జరిగింది అన్యాయమే ఇప్పుడు నువ్వు వీళ్ళందరూ కాదు దాని అమ్మా నువ్వు నువ్వు చెప్పు అది చనిపోయింది అనుకున్నప్పుడు బాధ ఉండొచ్చు కానీ చంపారని తెలిసినప్పుడు కోపం రాలేదా నీకు నువ్వు వద్దంటే చెప్పు వదిలేస్తాను అందరం ఇప్పుడే వెళ్ళిపోదాం వదిలేనా అది కాదు సత్య దాన్ని ఈ చేతులతో పెంచాను ఈ చేతులతో పెంచాను ఓతల్ వడ్తల్ అయితే నెక్స్ట్ వీక్ వెళ్ళిపోవచ్చు కదా సార్ హండ్రెడ్ పర్సెంట్ థ్యాంక్ యూ సార్ మంచిది కూర్చోండి ఎక్కడికైనా చార్లీ చాప్లిన్ చూడడానికి అమెరికా కడతానంటే వీసా ఏం చేశాను ఓహో చార్లీ చా చార్లీ చేపలను చూసిపోయి చాలా కాలం కదా సార్ నిజమా ఆహా ఈ మొక్కాడికి ఎప్పకాయి బాబు ఆల్రెడీ యాభై వేలు తీసుకొని వాడేసాను ఈయన ఎవరు సప్లాండ్ మూడు మా ఊర్లో బాగా చదువుకున్నాయన డబ్బున్నాయా అమెరికాలో ఈయనకు తెలిసిన కావలసిన వాళ్ళు ఉంటే ఏ అవకాయో అప్పడాలో పంపించాలి అంతే కదా కాదండి ఈయన గారి పంపించాలి పంపించేద్దాం అది పంపించండి ఆయన పంపించేస్తాడు డబ్బు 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 ఎంత ఖర్చు ఎంత అంటే మాక్సిమం యాభై వేలు యాభై వేలు ఇంకొక అరవై లక్ష అయితే వెళ్ళిపోవచ్చు సర్లే ఇంతకి ఎప్పుడు ఎడదాం అనుకుంటున్నారు మీరు ఎప్పుడు పంపిద్దాం అనుకుంటున్నారు టికెట్ ఈజీగానే దొరుకుతుంది కాకపోతే వీసా దొరకనే కొంచెం ప్రాబ్లం అవుతుంది మీరు ఏమనుకున్నట్టు ఒక మాట్లాడగచ్చు సార్ ఏం పర్లేదు అడగండి వీసా అంటే ఏంటండి మీకు తెలీదా ఈయనకి తెలియదంట్రా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమెరికా వెళ్ళాలంటే ఆ దేశం ఇచ్చే పర్మిషన్ దాన్నే వీసా అంటారు అది పాస్పోర్ట్ ఉందా వెళ్ళి దిగొస్తాను పాస్పోర్ట్ అంటే పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాదు ఈ బుక్కు ఉందే పాస్పోర్ట్ కావాలంటే ఏం చేస్తారు అప్లై చేయాలి లేకపోతే నాకు పదివేలు సప్లై చేయాల్సిన పర్లేదు వన్ వీక్ లో arrange చేస్తా ఇప్పుడు వీసా రావాలంటే ఏం చేయాలి అండి ఇంజనీరింగో MBBS చేయాలి సరా ఇప్పుడు మనం ఎంబీబీఎస్ చేసే గాని ఇప్పుడు మసలు నేను MBBS చేద్దాం అనుకుంటాను ఎంబీబీఎస్ అవుతవా ఏం వేళ కూడా ఉందా కొని అవతన్ వీసా దొబ్బేయండి బొక్కల దోస్తారు వీసా లేదు పాస్పోర్ట్ లేదు చదువు లేదు ఉద్యోగం లేదు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు అమెరికాకి వెళ్ళిపోవాలి నా వల్ల కాదయా నేను పంపించలేను ఈ రోజు కదంటరా వెళ్ళిపోవడం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇంకా నన్ను ఆలోచించుకోలేవురా తొందరగా చూపండి నీకు బిల్డైందా ఒకే ఒక్క దారి ఉంది ఏంటిది విన్నం తిట్టకూడదు మరి తిట్టండి నేను గ్యారెంటీ చెప్పండి గ్రీన్ కార్డ్ అని ఒకటి ఉంటుంది నా దగ్గర పింక్ కార్డ్ ఉంది సార్ పింక్ వైట్ రేషన్ కార్డు మరి అమెరికాలో చాలా కాలంగా ఉంటున్న విదేశీయులకి అక్కడే శాశ్వతంగా ఉండడానికి పర్మిషన్ ఇస్తారు గ్రీన్ ఆ గ్రీన్ కార్డు అమ్మాయిని ఎవరన్నా పెళ్లి చేసుకుని ఆ అమ్మాయితో పాటు అమెరికా రేషన్ కార్డు ఉన్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ వెతకాలి మరి నీకేమైనా పిచ్చ కిందా ఇదేమైనా గేమ్ అనుకుంటున్నారా పెళ్లి టూ టు ప్లే విత్ ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళని చూశాను కానీ ఇలా ఇంకోళ్ళ మీద పగతో పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను అరే సూట్ పట్టుకుంటారా ఈజీగా ఓ వారం ఉంటారా అని అడిగేస్తారా ఉంటారాగేస్తారా చావు పెళ్లి ఇలాంటి వాటి మీద వేయడానికి ట్రై చేయకండి నేను కోపడుతుంటే మీకు నవ్వుస్తుందా జాలేస్తుంది కన్న తండ్రిని కళ్ళ ముందు చంపిన గా మర్చిపోతారు రిజిస్టార్ ఆఫీస్కి వచ్చి చిన్న సంతకం పెట్టండి ఓ రామీద చేస్తారు వాడిని కోప్పడానికి మీకు భయం మిమ్మల్ని కుక్క పిల్లలు కాల్చడు కాల్ చేస్తాని ఒనుక్కు వద్దండి మీరు నాకే సహాయం చేయక్కర్లేదు ఇలాగే హ్యాపీగా బతికేయండి ఆటో వాడు చిల్లర సినిమా థియేటర్ దగ్గర క్యూ సరిగా లేదనో ఫేర్ లవ్లీ క్రీమ్ రేట్లు పెరిగిపోయానో ఆవేశపడుతూ ఆక్రోషిస్తూ వీలుంటే ఇంగ్లీష్ మ్యాగజైన్ లో పెద్ద పెద్ద వ్యాసాలు లాహేసుకోండి మీ భయం బయట వాళ్ళు కనపడివకుండా చదువు అనే బుసుకేసులు మరీ బతికేయండి అమెరికాలో కాదు అడుగులో నాకు మీలా నాన్న చంపేసినా మర్చిపోయే బతికేద్దా సంస్కారం లేదు సహనం అంతకంటే లేదు తప్పు తప్పు మనం కూడా దేవుడైన రావుడు కూడా వాళ్ళని చుట్టూ వెనక్కించి చంపాడు ముందు నుంచి చంపడం చాతగాక కాదు చంపడం కుదరక ఒక్కోసారి మంచితనం కూడా చేతకాని తనం అనిపించుకుంటుంది అలాంటప్పుడే చెడ్డ ధరలో సరే మంచిని నిలబెట్టాల్సి వస్తుంది ఇప్పుడు ఏం చేస్తున్నా పని కూడా అదే మీకు నమస్కారం ఇంకొక నీ గురించి అందమైన చూశారమ్మా అమ్మాయి గారు అమ్మాయి గారు జమీందే పదేందమ్మా నీ స్నానానికి వెళ్తాను కొంచెం కాఫీ పెట్టు రమ్మన్నారు ఉన్నారా స్నానం చేస్తున్నారు ఇంకెవరున్నారు లోపల అమ్మగారు వాళ్ళు కాశీ వెళ్ళారయ్యా నువ్వేం చేస్తున్నావు కాఫీ పెడతానయ్యా ఓ పనిచేయ్ చెప్పండి దాన్ని వన బయట చేసి ఒకటి అట్టాగేనయ్యా కూర్చోండి అలాగే ఇంగ్లీష్లే పద్మా నేను మీరు నా పేరు శైలజ మీతో కొంచెం మాట్లాడాలి ప్లీజ్గా కూర్చోండి ఏం మాట్లాడాలి సత్య గురించి తను ఇక్కడికి వచ్చాడా లేదే మీరేదో చెప్తున్నారు నేను సత్య ప్రేమించుకుంటున్నా మంచిది కానీ ఈ మధ్య అతనిలో తేడా వచ్చింది ఇదివరకు అట్లా మాట్లాడట్లేదు నాతో ఏం చెప్పట్లేదు ఎప్పుడు ఎక్కడుంటాడో తెలియట్లేదు కానీ నాకు మాత్రం ఎప్పుడూ కళ్ళెత్తి ఉన్నట్టుంటాడు చూడండి ఇప్పుడు కూడా మీ వరండలో ఉన్నట్టు అనిపిస్తున్నాడు ఎవరు లేరే మీ కనిపించడు నాకు కనిపిస్తాడు అదే ప్రేమంటే ఇదంతా నాకెందుకు చెప్తున్నారు నిజంగా మీకు తెలియకపోతే నేను అదృష్టవంతురాలిని తెలిసి తెలియనట్టు నటిస్తే మాత్రం నేనేం చేయలేను నాకు నిజంగా మీరేం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు అర్థం అవ్వక్కర్లేదు కానీ సత్య కనిపిస్తే మాత్రం నీ కోసం బతికే ఒక అమ్మాయి ఉందని చెప్పండి చాలు ఎవరే అమ్మాయి నేనే మీరు ఇప్పుడు వచ్చారు చాలా సేపు అయింది స్నానం చేస్తారంటే అలా తిరుగుతాను ఇప్పుడు ఎవరు వచ్చారు తెలుసా ఎవరు వచ్చింది తను గురించి డోంట్ టచ్ మీ ఎందుకని ఇందాక తన కోసం చేసిన కాఫీ నాకు ఇచ్చారనమాట అది చెప్పకుండా రెండు కాఫీ తెచ్చినప్పుడే నాకు డౌట్ వచ్చింది డౌట్ ఏంటి డౌట్ ఏంటి తన ఇంట్లో దాచుకుని ఏమీ తెలియనట్లు ఎంత నాటకం ఆడావే బూతులు రాక తెలుగు మాట్లాడుతున్నాను సారీ మీరు మంచి మూడ్ లో ఉండగా డిస్టర్బ్ చేసినట్టున్నాను క్యారీ ఆన్ లేదు అలాంటిదే లేదు సైలు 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 నాకేం చెప్పొద్దు సైలు ప్లీజ్ నా మాట విను డోంట్ స్టాప్ మీ ను ఆగాలి ఎందుకు ను తీసుకెళ్తా నా అమ్మాయి బ్యాగ్ నీ బ్యాగ్ అక్కడ ఉంది ఇంకా నా మీద ప్రేమతో ఆపే అనుకున్నాను ఇదిగో మీ ముష్టి బ్యాగ్ అది ను కలిసి మీ ఇష్టం వచ్చినట్టు కొలకండి తీసుకో సైలు ను అనుకున్నట్టుగా మా ఇద్దరి మధ్య అలాంటి సంబంధం లేదు నిజంగా ఒట్టు జస్ట్ పెళ్లి చర్చ్ లో పెళ్ళంటే శైలు దేనికైనా ఒప్పుకుంటానంది కానీ మంగళసూత్రం కడితే మాత్రం చేతులు తీసేస్తానందిట దేవత ఇలాంటి త్యాగం ఎవరు చేస్తారే ఊరుకో ఊరుకో ఎందుకు ఇదంతా ఉత్తు పెళ్ళే అంతా పెద్దవాళ్ళకి తెలియకుండా చేసుకుంటున్నారా పాపం ఇలాంటప్పుడే అమ్మ పక్కన ఉంటే బావు అనిపిస్తుంది ఓ పిల్లో పిల్లాడో పుడితే అన్ని సర్దుకుంటాయి తను పెడుకూతురు ఏడుస్తోంది తను నేను ప్రేమించుకున్నా తనకి ఈ పెళ్లి ఇష్టం లేదు ప్రేమించిన అమ్మాయిని పక్కన పెట్టుకుని ఇంకో పిల్లని పెళ్లి చేసుకోవడానికి సిగ్గులేదు సాక్షం లేదు సాక్షి సంతకం పెట్టడానికి వేరే వాళ్ళు దొరక్క గాడ్ బ్లెస్ యూ మై చిల్డ్రన్ మిస్ నీలిమ సత్యనారాయణను అను భర్తగా పొందట నీకు అంగీకారమేనా ఐ డు వాట్ ఐ డు ఐ డు ఓకే నీలిమాను నీలిమ ఈమను భారీగా పొందట నీకు అంగీకారమేనా సైదు నామడిందు గరుస్తుంది ఏడుస్తుంది ఆనందంతోనా బాధతోనా భయంతో అసలు ఎవరా అమ్మాయి ఫ్రెండ్ ఆ నైబరా లవర్ ఈ విషయం నీకు తెలుసా తనే తను ఒప్పించింది ఉంగరాలు తెచ్చారా అవి మార్చుకొని ఇంకెప్పుడు నాకు కనిపించకండి దేవుడు జతపరచిన దానిని మనుష్యుడు వేరు పరచకూడదని ప్రభు వారితో చెప్పాను ఉంగరాలు మార్చుకోండి సిస్టర్ నాకు కొంచెం అమృతాంజనం పంపించండి ఏమిటి చూస్తున్నారు మార్చుకోండి యువర్ మ్యాన్ అండ్ వైఫ్ నువ్వు ఏడవకు యుక్ హిస్ ది బ్రైట్ ఎవరిని పడితే వాడని కాదు బాబు పెళ్లి కూతురుని మాత్రమే ముద్దు పెట్టుకోవాలి